ఎక్కడ పెట్టినా ఆ పెట్టిన స్థలంలో సంతోషంగా ఉండగలగాలి. నో కంప్లైంట్స్. నాకెందుకు ఇలాగో, నాకెందుకు ఇంత తక్కువ, వాళ్ళతో పోల్చుకున్నప్పుడు నాకు ఏమీ లేదేంటి, ఇంట్లో వస్తువు లేదేంటి, నా పిల్లల పరిస్థితి ఇలాగుందేంటి అని ఎప్పుడు కంప్లైంట్ నువ్వు చేయకూడదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏ స్థితి యందు దేవుడు నిన్ను ఉంచాడో ఆ స్థితిలోనే నువ్వు ఆనందించాలి. చెప్పండి ఆమేనని గట్టిగా. హల్లెలూయా. ఒకసారి ఓ దైవజనుడు ఓ పెద్ద సభలు ఏర్పాటు చేస్తున్నాడు. అంత తాటాకిలతో పెద్ద షెడ్ వేశాడు. ఉదయం సాయంకాలం కన్వెన్షన్ జరగబోతుంది, వేల మంది వస్తారు. ఓ పెద్ద భారీ ఎత్తున స్టేజ్ వేశాడు. రేపు మీటింగ్స్. ఈరోజు పెద్ద వర్షం, పెద్ద గాలి, చాలా పెద్దగా షెడ్ వేస్తే ఇంచుమించు ఒక పదివేల మంది కూర్చున్న పెద్ద షెడ్ వేస్తే గాలికి మొత్తం కొట్టుకుపోయింది. ఒక్క తాటాకి లేదు బిల్డింగ్ పైన, ఆ షెడ్ పైన. ఇప్పుడు నిలువ నీడలేదు. రేపు మీటింగ్ ఎలా జరగాలి? దైవజనుడు లోనికి వెళ్ళి బాగా ఏడుస్తున్నాడు. ఎందుకు ఇట్లయింది ప్రభా, ఎందుకు ఇట్లయింది? మళ్ళీ వెంటనే దేవుడు మాట్లాడుతుంటే, ప్రభా నువ్వు ఏది చేసినా మంచి చేస్తావు, నువ్వు ఎప్పుడు నాకు కీడు చేయవు, నీకు స్తోత్రాలయ్యా స్తోత్రాలయ్యా అనుకుంటా ఉన్నాడు. మాట్లాడే వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. ఎందుకు షెడ్ లేసిపోయిందంటావు? పరిశీల సర్దికలు ఎప్పుడు మన చుట్టూ ఉంటారు. స్తోత్రం. ఏది జరిగినా ఎందుకు జరిగింది తెలుసా నీకు అనే వాళ్ళు ఉంటారు. కానీ అందులో ఒకడు దేవుడితో మాట్లాడితే ప్రక్కనే ఉన్న పెద్ద స్థలం అమ్మేసి, ఇలా షెడ్లు ఎందుకు సార్, ఏకంగా బిల్డింగ్ వేసేసేయండి, నేను నీకు డొనేషన్ ఇస్తానని పెద్ద బిల్డింగ్కి డొనేషన్ ఇచ్చేశాడు. స్తోత్రం. ఓ పెద్ద మందిరం కట్టేశాడు ఆ సేవకుడు. ఒకవేళ ఆ రోజు ఆ తుఫాన్ రాకపోతే, స్తోత్రం, షెడ్డు కూలకపోతే ఆ బిల్డింగ్ వచ్చేదా చెప్పండి? అంతా మన మంచికే. చెప్పండి ఒకసారి అందరూ కలిసి, అంతా మంచికే. ట్యూన్ బాగున్నట్టుంది కదా, చెప్పండి ఒకసారి అందరూ, ఇంకొంచెం మెలోడీగా చెప్పండి. అంతా మంచికే.
దైవజనులు యేసన్న గారి సంగతి మీకు అందరికీ తెలుసు. లేమల్లెలో చిన్న షెడ్, ఆ షెడ్డే ప్రభుని ఆరాధన చేసే సమయం, స్థలం. కానీ ఒకరోజు ఆదివారం తెల్లవారుజామున రేకులు ఎక్కడికో లేచిపోయింది. ఆరాధన చేయడానికి స్థలం లేదు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. వర్షంలో తడుస్తూ ప్రభుని ఆరాధన చేయవలసిన పరిస్థితి సంభవించింది. అప్పుడు చుట్టుపక్కల ప్రజలు ఆ వార్త విని కుప్పలు కుప్పలుగా రావడం ప్రారంభించారు యేసన్న గారి దగ్గరికి. తొలి దశ. అప్పుడు వాళ్ళే కానుకలు సమర్పించి ఒక మంచి మందిరం కట్టించారు. చక్కటి మందిరం. ఇన్ the beginning నేను అంటాను, మనకి ఏదైనా సంభవిస్తే ప్రస్తుతం నీకు బాధ దుఃఖం కలగవచ్చు, కానీ భవిష్యత్తును చూసే దేవుడు నీ మేలు కోరే సమస్తమును చేస్తాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనం ప్రతిదీ అంగీకరిస్తాం. వాడబడే స్థాయి ఇచ్చాడా? వాడబడదాం. మౌనంగా మూల కూర్చో అన్నాడా? కూర్చుందాం. ఘనమైన స్థానంలో వచ్చాడా? దేవుని ఘనపరుస్తాం. ఘనహీనమైన స్థానంలో పెట్టాడా? అక్కడ కూడా దేవుని ఘనపరుస్తాం. స్తోత్రం. దేవుని ఇంటిలో చెప్పండి చెప్పండి, గొప్ప దేవుని ఇంటిలో కొన్ని ఘనమైన పాత్రలను ఘనహీనమైన పాత్రలను ఉంటాయి. నిన్ను ఏ స్థాయిలో దేవుడు ఉంచాడో ఆ స్థాయిలో ప్రభుని ఘనపరచు. ఒకటి వాస్తవం, ఒకటి సత్యం, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ప్రభుతో సంబంధం తెగిపోకుండా నువ్వు జాగ్రత్తగా నీ సంబంధాన్ని కాపాడుకో. అట్టి కృప దేవుడు మనకందరికీ ఇచ్చునుగాక.